స్నేహబంధము ఎంత మధురమో అన్నాడు సినీ కవి. అటువంటి స్నేహితులందరూ కలిసి ఒక చోట జరుపుకున్న పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి నేను, నా శ్రీమతి, నా మనవలిద్దరితోటి అటెండ్ అవ్వటం జరిగిందండి. ఈ కార్యక్రమం tadepalligudem జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత డిసెంబర్ పదవ తారీఖున జరుపుకున్నామండి. ఈ కార్యక్రమానికి స్నేహితులందరూ అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమం ఎలా జరిగింది ఏంటనేది నా ఈ వీడియోలో మీకు సమగ్రంగా చూపిస్తాను. ఈ వీడియో కొంచెం నిడివి ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని రెండు వీడియోలుగా తీసుకొస్తున్నాను మేము ముందుకి. తప్పనిసరిగా రెండు వీడియోలు చివరి వరకు చూసి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నానండి. ఇది వీడియో మొదటి భాగం అండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ వృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాను.
బాగున్నారండి అందరూ? హాయ్ చెప్పండి. పేరు పేరు కూడా పద్మజ్యోతి. ఓకే, బాగున్నారా?
ఏమన్నా లేట్ వచ్చారు?
ఈ పిల్లలతో లేట్ అయిందమ్మా కొంచెం.
ఫోటోగ్రాఫర్ లేరు అనుకున్నారా? ఆ లోడు తీరిపోయింది.
ప్రతి వాళ్ళు జోక్ చెప్పాలి, చిన్నప్పుడు జోకులు చెప్పాలి, చదువుకున్నప్పుడు అనుభవాలు చెప్పాలి.
చెప్పి నేను చెప్పేసాను.
ఎరా మిత్రాజు బాగున్నావా? ప్రసాద్ how are you? సోదరా బాగున్నావా? రా రాంబాబు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాం మామూలు.
సోదరా బాగున్నావా? కూర్చోండి. ఎరా మెహర్ బాబా how are you?
Okay, I'm fine.
అబ్బాయి ఎవరు? పర్లేదన్న. మీ వాడా? ఏం చేస్తున్నాను?
జాబ్ చేస్తా.
ఓకే ఓకే. సోదరా నువ్వేం చేస్తున్నావురా?
బిజినెస్.
ఓకే. సోదరా రాజమండ్రిలో ఉన్నారు, ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు?
కదా
అది సారీ, హైదరాబాద్ హైదరాబాద్ ఓకే ఓకే.
వచ్చాను. ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే టెన్ మినిట్స్ అయింది. సుబ్బారావు how are you? గుర్తుపట్టావా నన్ను? గుర్తుపట్టావా? ఏం పేరు నా పేరు?
మీ పేరు పేరు
చెప్పకూడదురా, మెమొరీ టెస్ట్ చేస్తున్నా. మెమొరీ పవర్ ఎంత ఉందో మనవాడికి. భాస్కర్ రావు పులమోలు, విజయ భాస్కర్ రావు. ఆ రోజు మీ షష్ఠి పూర్తికి కూడా వచ్చి మేము అందరం కూడా. బాగున్నారా అంతా? భలే చెప్తాడు
షూటింగ్ స్టార్ట్ చేస్తారు.
ఎందుకు భయం?
అందరిని లాగేసాను, అందరితో అందరు పలకరించా.
ఇది మనదే.
ఏ సెక్షన్ ఇది? C. Tenth class section section C, seventy eight seventy nine batch. అబ్బో మామూలుగా లేదు.
మా స్కూల్ గ్రౌండ్ పరిస్థితి చూస్తే ఎప్పటిలాగానే ఉందండి, అసలు ఏం మారలేదు. అప్పుడు ఎలా మునిగిపోయేదో ఇప్పుడు కూడా వర్షాలకు అలాగే నీళ్లు నిలబడిపోయి ఉన్నాయండి అక్కడ. వర్షాకాలం వచ్చిందంటే మాకు ఆడుకోవటానికి ఉండేది అదిగా, ఎంత వర్షం పడినా సరే రూమ్లో అలా ఉండిపోయేవాళ్ళం. కానీ బయటికి వెళ్ళి ఆడుకోవటానికి డ్రిల్ పీరియడ్ కూడా వేస్ట్ అయిపోయింది మాకు. చాలా బాధపడిపోయేవాళ్ళం వర్షం పడుతుందని. స్కూల్ స్టేజ్ పక్కన ఏర్పాటు చేసినటువంటి దేశ నాయకులు, జాతీయ నాయకులు, అలాగే సరస్వతీదేవి విగ్రహం, అలాగే మదర్ తెరిసా విగ్రహాలు, గాంధీ మహాత్ముని విగ్రహాలు ఇలాగా ఒక కేజెస్లో అంటే బోనుల్లో పెట్టి ఉండటం నాకు పెద్దగా నచ్చలేదండి. ఎందుకో మరి ఎలా పెట్టారు నాకైతే అర్థం కాలేదు. మరి విగ్రహాలు ఎవరన్నా దొంగిలిస్తారనా ఏంటనేది తెలియదు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరితోటి ఒక్కొక్కరితోటి ఫోటోలు తీసుకుంటూ మేమంతా చాలా సరదాగా ఆనందంగా గడిపామండి. వాళ్ళందరినీ ఈ ఫోటోల్లో మీరైతే చూడొచ్చండి.
సోదరా నాగరాజు బాగానే గుర్తుపెట్టే పలకరించాను, చాలా thanks. ఏరా అన్నయ్య
నిన్ను గుర్తుపట్టలేని వాళ్ళు ఎవడరా?
భలే ఒకటిరా. ఎరా శాస్త్రి ఓకేనా? ఓకే. చిన్ననాటి స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం. చిన్ననాటి స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏడు కొంచెం వచ్చాడు అసలు
భాస్కర్ గారు షూట్ చేస్తున్నారు. అది మేడం
షూట్ చేయట్లా.
కెమెరా కన్ను విప్పింది.
రవిప్రసాద్ అంటే ఇతనే హైదరాబాద్లో ఉంటాడని చెప్పాను.
రవిప్రసాద్.
రవిప్రసాద్ సెక్షన్ ఏ.
అరే పావా, అరే బావా,
ఇతనికి ఉన్న మెమొరీ పవర్ ఎవరికి లేదు.
కలవాలని చెప్పి
ఏ ప్రతి ఒక్కటి నీ గురించి చెప్తాడు, మీ ఇంటికి వచ్చిన సంగతులు కూడా చెప్పేస్తాడు.
రవిప్రసాద్ అని హైదరాబాద్ అంట. మీ వియ్యంకుడు ఏది అని అడుగుతున్నాడు.
మీ అనుబంధం చాలా గ్రేట్ సార్, మీ ఇద్దరు అనుబంధం చాలా గ్రేట్.
అదిగో మోస్ట్ మెమొరీ ఉన్న పర్సన్.
అంతే.
ఈక్వల్ టు ఇందిరాగాంధీ బుర్ర అనమాట.
అట్లా కాదు, ఇదిగో ఇది ఒకటి అలా కాదు. రే రవి, ఇప్పుడు ఏంటి అన్నా నువ్వు? ఇప్పుడు ఇద్దరు ఏం లేరు, ఎవడు గొప్పడు? ఈ గొప్పడు, ఆడు గొప్పడు? అమ్మాయి ఇచ్చాడు వీడు, ఈడే గొప్పడు. అందులో రే లక్ష్మీ, ఇప్పుడు ఏమన్నా చూసావా? ఏమన్నాడు? ఇద్దరు ఏం బాగా ఉన్నారు, ఇద్దరు ఎవరు గొప్పడు అన్నాడు. ఈ అన్నాడు, అమ్మాయి ఇచ్చాడు, ఈడే గొప్పడు అన్నాడు.
మరి వియ్యంకుడు
అప్పుడే అన్నానండి, గొప్ప గొప్ప కదా. హై స్కూల్ అనేటప్పటికి బాగా జనాలు కవర్ అయ్యారు.
పైన తాళం వేసిందా?
పూర్వ విద్యార్థులందరూ తమ తమ క్లాసుల్ని చూద్దామని అందరూ కూడా క్లాస్ విజిట్కి వస్తున్నారండి. పూర్వమిత్రులు సీతారామయ్య ఫస్ట్, మైనుద్దీన్, మెహర్ బాబా. సోదరా నీ పేరు?
శామ్యూల్
శామ్యూల్. ఇలపర్త ఏ శామ్యూల్?
పి పి పోతుల, Eluru.
పోతులా. ఎక్కడ ఉండి సోదరా? Okay okay, very good, కలుద్దాం. ధనరాజు గొబ్బిళ్ళ, కొత్త సుబ్బారావు పడాల, జిఎల్టీ సుందరి ఉండేది హైదరాబాద్లో. రామచంద్రరావు, నాగరాజు, ఒకలపూడి నరసింహమూర్తి. సోదరా మీ పేరు మర్చిపోయినాను.
అక్బర్ బాషా.
అక్బర్ బాషా, కుందేటి ప్రసాద్, కె హనుమంతరావు బాషా, మైని దావూద్, సారీ దావూద్.
దావూద్.
నీ ఫేస్బుక్లో అసలు చూస్తూనే ఉన్నాను.
సోదరా, నీ పేరు మర్చిపోయా.
నా పేరు దానయ్య.
దానయ్య, దానయ్య, దానయ్య రవిప్రసాద్. ఇందా రండి. పూర్ణచంద్రరావు, కె హనుమంతరావు.
మా సెక్షన్ సార్ చూసుకొస్తాను రా.
అదే నేను వస్తాను. కుందేటి ప్రసాద్, పంతకాని ప్రసాద్, కోటిచుక్కల సత్యనారాయణ. ఓకే రండి. Thanks రా. రండి, మేము చిన్నప్పుడు చదువుకున్న క్లాసులన్నీ చూద్దరు కానీ మీరు కూడా అందరూ చూస్తాకెళ్ళారు. మీరు కూడా రండి, మేము ఏ క్లాసులు చదువుకున్నాం. లిఫ్టా? నేను ఇస్తున్నాను కదా మీకు అందరికీ లిఫ్ట్. వెలిగించారేమో.
కింద ఉండేవాడండి, ఆయన పైన వచ్చి చూసుకునేవాడు, పైన పోయేవాడు. ఇదే నాది, నాది ఇదే.
అరే హనుమంత్, మన క్లాస్ తిరిగేసావా? ఏది మన మన క్లాస్ ఏది? ఇదే కదా,
మందిది మన ఇదంతా ల్యాబ్ కదా, అది ల్యాబ్, ఇది మనది.
అది ల్యాబ్. ఓకే,
కానీ రూమ్ చిన్న చేసి అప్పుడు ఇంకా పెద్ద
ఇంతే కదరా. ఇంకే ఇంతే ఇంతే ఇంతే.
అంతేనా? అంటే వచ్చే పరిస్థితి కావాలని రాలేదు.
ఇచ్చేసి మీరు మీరు కూడా రండి. సెల్ మనోడికి కుర్రాడికి ఇచ్చి మీరు కూడా రండి. తెలుగు అండి, తెలుగు తెలుగు అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. వీళ్ళంతా మేము చిన్నప్పుడు కలిసి చదువుకున్న చిన్ననాటి స్నేహితులండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదో సంవత్సరం ఈ తాడేపల్లిగూడెం ఉన్న పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరంలో tadepalligudem zillaparishadhighschoolలో చదువుకున్న చిన్ననాటి స్నేహితులు అండి. మేమంతా స్నేహబంధం పేరుతోటి ఒక సంస్థ ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా కలిసి మేమందరం పాత అనుభవాలను, చిన్ననాటి మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ ఒకళ్ళకొకళ్ళు పలకరించుకుంటూ హ్యాపీగా ఉంటున్నామండి. ఈ సందర్భంగా చిన్ననాటి స్నేహితులందరూ కూడా ఈ క్లాస్ రూమ్లో కూర్చుని చాలా సరదా పడిపోయారండి. వీళ్ళంతా ఇందులో కొంతమంది మా స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే నందం శ్రీనివాసరావు నందం శ్రీనివాసరావు తణుకు నుంచి వచ్చాడు. ఇందులో ఎవరు ఆడవారు దయచేసి చేతులు ఎత్తండి. స్టూడెంట్స్ అయిన వాళ్ళు మాత్రమే. స్టూడెంట్స్ పేరు చెప్పాలి.
Padmajyothi.
Padmajyothi. Tenth class ఏ సెక్షన్ మీరు?
D section.
C section. Okay, D.
D D D.
Tenth class D సెక్షన్లో పద్మజ్యోతి చదివింది మనతో పాటే. మిగతా వాళ్ళంతా కూడా మన మన స్టూడెంట్స్, ఫ్యామిలీ లీడర్స్ వీళ్ళంతా వీళ్ళు కూడా సరదాగా మనతో పాటు ఇక్కడ మన అనుబంధాన్ని, ఆత్మీయతని వాళ్ళు కూడా ఎంజాయ్ చేద్దామని మనతో పాటు వచ్చారు. సుందరి చేస్తారు. ఇగో సుందరి మనతో పాటు చదువుకుంది ఆమె. చెప్పు, ఏ సెక్షన్లో చదువుకున్నావు నువ్వు?
A section composite.
ఏ సెక్షన్లో కాంపోజిట్ మ్యాథ్స్ తీసుకుని చదువుకున్నావు. డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు. Okay okay right. ఇప్పుడంతా వీళ్ళు మగధీరులు అందరూ మగధీరుల వీడియో తీస్తాను. ఎం హనుమంతరావు, మండవల్లి హనుమంతరావు, ఏ సెక్షన్లో ఉన్నావు నువ్వు?
చదువు తక్కువ, అల్లరి ఎక్కువ.
చదువు తక్కువ, అల్లరి ఎక్కువలే. Okay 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 okay.
అరే ఇంటికి వెళ్ళారు. అరే మళ్ళీ తేడా చెప్పేస్తాను నేను. Mandavalli Hanumantharao, tenth class C section, చదువు తక్కువ, అల్లరి ఎక్కువ.
కొంచెం అలా కూర్చోండి, ఎక్కడ కూర్చో వీడియో తీస్తా. నాకు కాదు, స్టూడెంట్స్కి. వాళ్ళకి వినపడతలేదు కాబట్టి కొంతమందికి గట్టిగా చెప్తాను నేను. అయ్యే Rambabu tenth class section E. Okay right. రావాలి, మాట్లాడు. ఒకసారి మాట్లాడండి.
పాట పాడారు. మరి ఒక పరిచయం.
మంద.
లాస్ట్ ఇయర్ మన వన భోజనాలు అయిన తర్వాత మనకి గట్టి త్రిమూర్తులు, గట్టి శ్రీనివాసమూర్తి చనిపోయినట్టు తర్వాత లేటుగా మనకి రెండు నెలల తర్వాత తెలియడం, ఆ వారు చనిపోయిన తన విషయం తెలిసిన తర్వాత మేము రాజమండ్రి వెళ్ళడం, కొంతమంది వాళ్ళ ఫ్యామిలీని కలిసి రావడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరంలో అంటే మళ్ళీ మన వనభోజనాల తర్వాత జరిగినటువంటి సంఘటనలోను మర్లపాటి నాగేశ్వరరావు అలాగే తిరుమలరావు ఒక రోజు తేడాలోను చనిపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలాగే రీసెంట్గా మొన్న బాబా వల్లి, అందరికీ తెలుసున్నటువంటి బాబా వల్లి చనిపోవడం, నిజంగా మన స్నేహితుల్ని మనం ఈ సంవత్సరంలోనే నలుగురిని కోల్పోయినందుకు నిజంగా కూడా మనందరం కూడా చాలా చింతించవలసినటువంటి విషయం ఇది. మరి ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనందరం కూడా ఒక నిమిషం పాటు లేచి నుంచొని మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం నిశ్శబ్దంగా. Thank you. అందరూ కూర్చోండి. ఒకసారి మనోళ్ళ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకున్న తర్వాత మన పరిచయం మొదలు పెడతాం.
మన మర్లపాటి అంటే ఆ రకమైనటువంటి అనుభవంతో పెనవేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మర్లపాటి నాయకు. వాడు ఇంట్లో పని చేయడు, బయట పనులు ఎక్కువ చేస్తాడు. ఇంట్లో ఏదైనా చెప్తే కనుక అది ఆరు మాసాలు కూడా పని అవ్వదు అక్కడ ఇంట్లో పని. కానీ బయట ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా పలానాది కావాలనంటే కనుక ముందు వాళ్ళు పని పూర్తి చేసేసి ఇంటికి వస్తాడు. ఇంట్లో చెప్పింది మాత్రం రోడ్డు మీద మర్చిపోయి వచ్చేస్తాడు. అంటే కేవలం కూడా సర్వీస్ చేయాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యం పెట్టుకొని మన సర్వీస్ చేయాలనే ఒక ప్రధానమైనటువంటి లక్ష్యం పెట్టుకొని చేసేసాను అని మన చెప్పేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిని మనం కోల్పోయాం.
తీసే మైక్ పని చేయట్లే, అసలు పని చేయట్లే, పక్కన.
అలాగే రెండు తిరుమలరావు ఉన్నారు, ఆర్టీసీలో ఉద్యోగం చేస్తాడు. మరి tadepalligudem వచ్చినప్పుడల్లా కనబడడం మనందరికీ కూడా పరిచయస్తుడే. కాకపోతే ఏంటంటే స్నేహబంధం పట్ల మంచి అంకిత భావంతో కలిసి ఉండడం అనేటువంటిది జరిగేది. అలాగే మరి వల్లి, ఇంకా వల్లి ఏంటంటే ఏ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ఆ పోస్ట్ ఆఫీస్కి ఒక పూట సెలవు పెట్టేసి లేకపోతే అక్కడ ఎవరన్నా టెంపరీగా కూర్చోబెట్టైనా సరే వచ్చి మనకి సర్వీస్ చేసేటువంటి మనస్తత్వంతో ఇంచుమించుగా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా విడిపోకుండా ఉండేలాగా మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా చేతునిస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరి ఇటువంటి మనకి చక్కటి ప్రాణ స్నేహితులు నలుగురిని మనం మరి మనకు దూరమైనందుకు వాళ్ళ అనంతలోకాలకు మరి ఆనందంగా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనందరం ఈరోజు చేసినటువంటి మౌనం నిజంగా కూడా వాళ్ళ వాళ్ళ పట్ల వాళ్ళ కుటుంబం పట్ల మనం చూపించేటువంటి ఆప్యాయత, అనురాగము, అంకిత భావమే దీనికి నిదర్శనం. మరి ఇంతటి చక్కటి కార్యక్రమంలోని వాళ్ళ మనం తలుచుకుంటాం.
ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం తాలూకు మొదటి వీడియో ఇక్కడితో ముగిస్తున్నానండి. నా రాబోయే రెండో వీడియోలో మన విద్యార్థుల పూర్తి పరిచయాలు, అలాగే మనం పిలి అతిథులుగా పిలుచుకున్నటువంటి మన గురువు గారులకు మనం జరుపుకున్న సన్మానం మొదలైన వివరాలన్నీ కూడా నా రెండో భాగంలో చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ వృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాను. ఉంటానండి. బై అండి. జై హింద్.